ఇంటర్నెట్ లేకుండా యూఎస్ఎస్డీ మొబైల్ బ్యాంకింగ్. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించిన డీమానిటైజేషన్ ప్రకటనతో దేశం cashless economy వైపు పరుగులు పెడుతుంది. మరోవైపు కరెన్సీ కష్టాల నేపథ్యంలో చాలామంది స్మార్ట్ ఫోన్ యూజర్లు డిజిటల్ వ్యాలెట్స్ ద్వారా డబ్బులు చెల్లిస్తూ రోజువారీ అవసరాలను తీర్చుకుంటున్నారు. మరి స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులోని లే స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్ సదుపాయం అందుబాటులో లేని వారి పరిస్థితి ఏంటి? ఈ నేపథ్యంలో ఇంటర్నెట్ లేకుండానే మొబైల్ బ్యాంకింగ్ సేవలను పొందటం ఎలా అనేది ఒకసారి చూద్దాం. సాధారణ మొబైల్ ఫోన్ యూజర్లకు కూడా యూఎస్ఎస్డీల అన్స్ట్రక్చర్ సప్లిమెంటరీ సర్వీస్ డివైస్ ఆధారిత మొబైల్ బ్యాంకింగ్ సర్వీస్ అందుబాటులో ఉంటుంది. బ్లాక్ అండ్ వైట్ డిస్ప్లేతో పనిచేసే బేసిక్ ఫోన్లు మొదలుకుని టాప్ ఎండ్ స్మార్ట్ ఫోన్ల వరకు ఈ యూఎస్ఎస్డీ మొబైల్ బ్యాంకింగ్ సర్వీసులను సపోర్ట్ చేస్తాయి. నేషనల్ యూనిఫైడ్ యూఎస్ఎస్డీ ప్లాట్ఫామ్చే అభివృద్ధి చేయబడిన ఈ ఇంటర్ఫేస్ మిమ్మల్ని మీ టెలికాం ఆపరేటర్ ద్వారా మీ బ్యాంకర్కు కనెక్ట్ చేసే అవకాశాన్ని కల్పిస్తుంది. జిఎస్ఎం నెట్వర్క్ ఛానల్స్ ద్వారా ఈ టెక్నాలజీ పనిచేస్తుంది. ఈ సేవలు పదకొండు ప్రాంతీయ భాషల్లో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయి. దీనికి గాను నిర్దేశించిన షార్ట్ కోడ్స్ను మొబైల్ కీప్యాడ్లో ఎంపిక చేసుకోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా తెలుగు కోసం star double nine star two four hash అని టైప్ చేయాల్సి ఉంటుంది. ఫోన్ కీప్యాడ్ షార్ట్ కోడ్స్ తమిళం కోసం star double nine star two three hash అని, హిందీ కోసం star double nine star double two hash అని, మరాఠీ కోసం star double nine star two eight hash అని, బెంగాలీ కోసం star double nine star two nine hash అని, పంజాబీ కోసం star double nine star three zero hash అని, కన్నడం కోసం star double nine star two six hash అని, గుజరాతీ కోసం star double nine star two seven hash అని, మలయాళం కోసం star double nine star two five hash అని, ఒరియా కోసం star double nine star three two hash అని, అస్సామీ కోసం star double nine star three one hash అని.
ట్రాన్సాక్షన్ లిమిట్ మరియు ఛార్జీల వివరాలు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ india నిబంధనల ప్రకారం ఈ యూఎస్ఎస్డీ చెల్లింపు విధానం ద్వారా ఒక్కో ట్రాన్సాక్షన్లో ఒక రూపాయి నుంచి ఐదు వేల రూపాయల వరకు నగదును ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఒక్కో లావాదేవీకి యాభై పైసలు ఛార్జ్ చేయబడుతుంది. ఈ mobile banking service twenty four by seven అందుబాటులో ఉంటుంది. ఇవి మీ మొబైల్ బిల్లుకు జోడించబడతాయి. అయితే డిసెంబర్ ముప్పై ఒకటి వరకు ఈ సేవలు ఉచితం. కీలకమైన M M I D number. U S S D mobile banking సేవలను పొందే క్రమంలో ప్రాథమికంగా మనకి ఒక మొబైల్ ఉండాలి. ఆ మొబైల్ నంబర్ను మొబైల్ బ్యాంకింగ్ సేవల కోసం తప్పనిసరిగా రిజిస్టర్ చేసుకోవాలి. ఒకవేళ మీ ఫోన్ నెంబర్ మొబైల్ బ్యాంకింగ్తో రిజిస్టర్ కాని పక్షంలో వెంటనే మీ బ్యాంకుకు వెళ్ళి ఫారంను ఫిల్ చేసి బ్యాంక్ అకౌంట్కు లింక్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రక్రియ విజయవంతమైన వెంటనే మీకు ఏడంకెల మొబైల్ మనీ ఐడెంటిఫైయర్ నెంబర్ అందుతుంది. ఈ నెంబరును బ్యాంక్ వారు ఇష్యూ చేస్తారు. కొన్ని బ్యాంకులు ఇంటర్నెట్ బ్యాంకింగ్ పోర్టల్ ద్వారా, మరికొన్ని బ్యాంకులు ఎస్ఎంఎస్ ద్వారా కూడా ఈ నెంబర్ను కేటాయిస్తున్నాయి. MPIN number. U S S D mobile banking సేవలను పొందే క్రమంలో ఈ ఎంఎంఐడి నెంబర్ కీలకం. దీంతో పాటుగా నాలుగు డిజిట్ల డిఫాల్ట్ ఎంపిన్ నెంబర్ బ్యాంకు ద్వారా మనకు అందుతుంది. మామూలు పిన్ నెంబర్ లాగానే దీన్ని పాస్వర్డ్గా ఉపయోగించుకోవాలి. అలాగే దీన్ని తక్షణమే మార్చుకోవాలి కూడా. సో మొబైల్ బ్యాంకింగ్ సేవలకు మన మొబైల్ ఇప్పుడు రెడీ. తెలుగులో సేవలకు star double nine star two four hash. Phone dial pad నుంచి తెలుగు కోసం star double nine star two ఫోర్కు డయల్ చేయాలి. ఫోన్ డయల్ ప్యాడ్ నుంచి తెలుగు కోసం star double nine star two four హ్యాష్కు dial చేయాలి. ఇప్పుడు ఓపెన్ అయ్యే welcome సిరీస్లో మూడు అక్షరాలతో కూడిన బ్యాంక్ షార్ట్ నేమ్ కానీ, ఐఎఫ్ఎస్సి కోడ్కు సంబంధించి మొదటి నాలుగు అక్షరాలు కానీ, రెండు డిజిట్ల బ్యాంక్ న్యూమరిక్ కోడ్ను కానీ ఎంటర్ చేసి సెండ్ బటన్పై క్లిక్ చేయాలి. ఉదాహరణకు ఒకవేళ స్టేట్ బ్యాంక్ ఆఫ్ india లో అకౌంట్ ఉన్నట్లయితే ఎస్బీఐ అని, ఐఎఫ్ఎస్సి కోడ్ కింద ఎస్బీఐఎన్ అని టైప్ చేస్తే సరిపోతుంది.
అనంతరం మొబైల్ నెంబర్, బ్యాంక్ అకౌంట్ వివరాలు వెరిఫై కాబడి ఓ ప్రత్యేకమైన సబ్ మెనూ ఓపెన్ అవుతుంది. ఈ మెనూలో అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం, మినీ స్టేట్మెంట్ను చెక్ చేసుకోవడం, మనీ ట్రాన్స్ఫర్ వంటి ఆప్షన్స్ కనిపిస్తాయి. అకౌంట్ బ్యాలెన్స్ చెక్ చేసుకునేందుకు ఒకటిని, మినీ స్టేట్మెంట్ను పొందేందుకు రెండును ఎంటర్ చేయాలి. అయితే నగదు ట్రాన్స్ఫర్కు మాత్రం ఎంఎంఐడి కోడ్ను ఎంటర్ చేయాలి. నగదు ట్రాన్స్ఫర్ చేసే విధానం. స్టెప్ వన్, నగదును పంపాల్సిన మొబైల్ నెంబర్ టైప్ చేయాలి. స్టెప్ టూ, నగదును పంపుతున్న వ్యక్తికి సంబంధించిన ఎంఎంఐడి నెంబర్ను ఎంటర్ చేయాలి. నగదును స్వీకరించే వ్యక్తి కూడా ఈ నెంబర్ పొంది ఉండాలి. అది నగదు పంపుతున్న వ్యక్తికి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. స్టెప్ త్రీ, ఇక ఇప్పుడు
మనం పంపుతున్న నగదు వివరాలు జత చేయాలి. ఉదాహరణకు ఐదు వందల రూపాయలైతే ఐదు వందలను టైప్ చేసి సెండ్ బటన్ ప్రెస్ చేయాలి. స్టెప్ ఫోర్, ఇక చివరగా బ్యాంకు మనకు కేటాయించిన ఎంపిఐఎన్ నెంబరు టైప్ చేసి స్పేస్ ఇచ్చి అకౌంట్ నెంబర్లోని చివరి నాలుగు అంకెలు టైప్ చేయాలి. దీంతో ట్రాన్సాక్షన్ పూర్తవుతుంది. ఈ మొత్తం విధానం అర్థమయ్యి అలవాటయ్యేంత వరకు కొంత క్లిష్టమైన ప్రక్రియ. ఒకసారి ప్రాసెస్ మొదలుపెట్టిన వెంటనే వేగంగా స్పందించాలి. మొబైల్లో వస్తున్న సూచనల ఆధారంగా సుమారు పది సెకండ్లలో స్పందించాలి. ఏమాత్రం తాత్సారం చేసినా ఎక్స్టర్నల్ అప్లికేషన్ డౌన్లోడ్ అనే ఎర్రర్ ప్రత్యక్షమై మొత్తం ప్రక్రియ అంతా క్యాన్సిల్ అవుతుంది. So be careful.